హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. మనకి దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి కదా, కాబట్టి దుర్గామాత పాట పాడుతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలా పాడాను అన్నది కూడా కామెంట్లో పెట్టండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. దుర్గామాత వచ్చింది, నవరాత్రులని తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులని తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. బాలా త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది. శ్రీ గాయత్రి రూపముతో పంచశిరములు దాల్చింది. అమ్మ దుర్గామాత వచ్చింది, నవరాత్రులని తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. అన్నపూర్ణగా వెలసింది, పాడి పంటలను ఇచ్చింది. లలితా త్రిపుర సుందరిగా చోళస కలలను చూపింది. అమ్మ దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలు ఇచ్చింది. సరస్వతి దేవిగా వెలసింది, విద్యా బుద్ధులు ఒసగింది. అమ్మ దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. కాళిక రూపము దాల్చింది, కష్టాలను కడతీర్చింది, దుర్గాదేవిగా నిలచింది, అస్త్రశాస్త్రములు పట్టింది. అమ్మ దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. మహిషాసుర మర్దినిగా రాక్షసులను హతమార్చింది. లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది. అమ్మ దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములు దాల్చింది.
అమ్మను నిత్యం పూజించి ఆశీర్వాదం పొందెదము. అష్ట సంపదలు ఇవ్వమని అమ్మను నిరతము కొలిచెదము. దుర్గామాత వచ్చింది, నవరాత్రులను తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములు దాల్చింది, నవరూపములు దాల్చింది. ఓం శ్రీ మాత్రే నమః.